అసలే మా అంకల్ పాలకొల్లు ఎక్కిందండి ఒక అమ్మాయి, వీరవాసరం టిక్కెట్ కాలేజ్ ఉంది కదా ఇక్కడ, ఇక్కడ టిక్కెట్ తీసుకుంది, నెట్లో పడి భీమవరం వచ్చేసింది. నిజం, నెట్లో పడి భీమవరం వచ్చేస్తే ఆ కండక్టర్ అప్పటికే టిక్కెట్లు కొట్టి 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 అలసిపోయి ఉన్నాడు. చూడండి, ఆయన దగ్గరికి వెళ్ళి అంకల్, మరలా ఆయన ఏంటమ్మా అంకల్ వీరవాసరం ఎప్పుడు వస్తుంది అంకల్ అంటుంది. ఎక్కడికి వచ్చేసి భీమవరం వచ్చేసి. అప్పుడు ఆయన అన్నాడు, వీరవాసరం వెళ్ళిపోయి అప్పుడే నలభై ఐదు నిమిషాలు అవుతుంది తల్లి, ఇప్పుడు దాకా ఏం చేసావంటే ఆ పక్క ఆయన అన్నాడు, అమ్మాయి గారు నెట్లో పడిపోయిందండి, నెట్లో పడిపోయి అక్కడికి వచ్చేసింది. ఇప్పుడు అంటే అంకల్ ఇప్పుడు ఏం చేయాలి అంకల్ అంటుంది. డబ్బులు లేకపోతే నెత్తి మీద బుక్స్ పెట్టుకుని నడిచి వెళ్ళిపోవటమే అన్నాడు. అంతే. దేవుడికి స్తోత్రం చెప్పాలి. మరొకసారి చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. ఏదన్నా చెప్తున్నప్పుడు మనము చిచ్చి నాకు అసలు వినబుద్ధి అవ్వట్లేదు, అమ్మ మాట అంటేనే సిరాకొచ్చేస్తుంది, డాడీ మాట్లాడుతుంటే నాకు ఏదో అయిపోతుంది, ఈ కొంపలు అసలు ఉండాలనిపించట్లేదు. మరి ఏం చేస్తావు? కంపెనీ వదిలేసి ఏం చేస్తావు చెప్ప తమ్ముడా, చెప్పు తమ్ముడా. దేవుని స్తోత్రం. అందుకే నేను ఆ చీకట్లో బర్త్డేలు చేసుకుంటున్నావు, అందుకే నా బర్త్డే కేక్ అంతా మొత్తం అంతా పామేసుకుంటున్నా. ఈ మాయిగారు ఫ్రెండ్స్ అంటే సేవకుల దగ్గరకు వచ్చి ప్రార్థన చేయించుకోవట్లేదండి, తల్లిదండ్రులు బ్లెస్సింగ్ తీసుకోవట్లేదండి. ఇవేమీ లేకుండా ఇవేమీ లేకుండా ఓ కేక్ ఏర్పాటు చేసుకోవటం, గోదావరి పక్కకి వెళ్ళిపోవటం, మిడ్ నైట్ అక్కడికి వెళ్ళి కట్ చేసేయటం, ఏకం పామేసుకోవటం, మొత్తం ఉన్నదంతా పామేసుకోవటం, ఏమండి ఇంటికి వచ్చి అర్ధరాత్రులు స్నానం చేయటం. ఎలాగా అమ్మా లేకే లేదో ఆట ఆడు వచ్చాడు కదా, మరి ఇంటికి పాట ఆడుకుని వచ్చాడు కదా, వెంటనే ఏం పెట్టాలండి? వేడి నీళ్ళు పెట్టాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. వెనకాల డూకు బండి, ఏ ఏ బండి అది? డుక్కు బండి, అదే డొక్కు బండి అంటారులే దాన్ని. సైలెన్సర్ ఎర్రగొట్టేసి ఆ వెనకాల డోర్ పీకేసి అంటే మొన్న ఒక ముసలావిడు, ఒరే బాబా నీ ఇంటి పక్కన ఇల్లు ఉన్నందుకు దురదృష్టవంతురాలురా నేనా, నీ బండి దెబ్బకు చచ్చిపోయేలాగా ఉన్నానురా నేనా అంటుందండి ఆవిడ. ఇక చూడండి, అది ఆమోసలాగా అరుస్తుంటే దాని మీద ఏకం ఎనభై నుండి తొంభై, తొంభై నుండి నూట ఇరవై, నూట ఇరవై నుండి నూట నలభై. నేను ఒంటి గంటకు మిగి మీటింగ్ ముగించుకుని వస్తుంటే కాలువ పక్కన గేదె మీద ఎక్కించేసి గుద్దేసి కాల్లో తలకాయ పెట్టేశాడు ఒకడు.
కరెక్ట్గా గ్లాస్ నుంచి వచ్చేసరికి కాళ్ళు అని వినపడుతున్నాయి. ఏటి గేది గీనేమన్నా ఈ డెలివరీ అవుతుందా ఏంటని కారాపు చూసేసరికి అక్కడ బండి గిర్రా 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 తిరిగేస్తుంది. ఏంటని చూసేటప్పుడు కాల్లో ఎవడున్నాడు? ఈడు ఈడున్నాడు. మనసులో ఏమనిపించిందంటే వెళ్ళిన వెంటనే వెనకాల తన్నేసి అనిపించింది. మరి అలా చేయకూడదు కదని దేవుని స్తోత్రం చెప్పాలి, హల్లేలు చెప్పాలి, హల్లెలూయా. కోపం వచ్చేస్తుంది కదా, దిగప్పుడు చెప్తాం నీ సంగతి, కారు ఎలాగ ఎక్కుతా చెప్తాం అన్నట్టు చూస్తున్నారు. కాబట్టి దేవుని ప్రియులారా, ఏమండి, ఇంతకు ముందు ఇలాగున్న ముఖం, ఇంతకుముందు ప్రతిసారి ఆయన జుట్టు ఇలాగని వాడు, ఇప్పుడు ఈ ముక్కు ఎలాగెళ్ళిపోయింది, ఈ కన్ను ఎలాగెళ్ళిపోయింది, దవడ శంకుల్లో మాసం అరిగిపోయింది, ఈ రెండు పళ్ళు ఊడిపోని ఇప్పుడు ఆడికి ఆరు సంవత్సరాలు అవుతుంది యాక్సిడెంట్ అయ్యి, ఇప్పుడు పెళ్ళి అవ్వలేదు ఆడికి. అప్పుడు దాకా క్యాప్ పెట్టుకుని కళ్ళజోడు పెట్టుకుని కవర్ చేస్తున్నాడు. ఏ అమ్మాయి అయినా డైరెక్ట్గా చూపించేసరికి బాబాయ్ అబ్బాయి బాబాయ్ జీవితంలో పెళ్లి చేసుకోలే బాబా. ఎందుకంటే అలా చేసుకోవటం నీకు అంతకంత బాధగా ఉండి మూడు పాటలు నేర్చేసుకుని నువ్వు తొందరగా మట్టం చూసేయాలంటే అరవై కిలోమీటర్ల స్పీడ్లో వెళ్ళావా ఈ పాట నేర్చుకోవాలి ప్రతి ఒక్కరు. నడిపించు నానావా నడి సముద్రముల దేవా నవజీవన మార్గమున నా జన్మ తరింప. అసలు నడి సముద్రంలో కూడా నీ ప్రయాణం ఎలా ఉంటుంది? చక్కగా సజావుగా వెళ్తారు. అంతేగాని వంద కిలోమీటర్ల స్పీడ్లో వెళ్ళాలనుకున్నారు అనుకోండి, ఇంకో రెండో పాట నేర్చుకోవాలి. ఏం పాటో తెలుసా? ఏ దినమో నాకో ఏ గడియో నాకో తెలియదురా. ఓ అమ్మ, ఓ నాన్న, ఓ తమ్ముడా, ఓ పాస్టర్ గారా, వీడు ఎప్పుడు వెళ్ళిపోతాడు ఎవరికి? ఇక నూట ఇరవై కిలోమీటర్ నుంచి నూట నలభైలోకి వెళ్ళిపోవాలంటే నువ్వు లాస్ట్లో నేర్చుకోవలసిన పాట వస్తున్నాను ప్రభువా వస్తున్నాను. ఇక డైరెక్ట్గా ఎక్కడికి? పరలోకం కూడా రానివాడైనా ఒక్క తన్ను తన్నితాడు అక్కడ. ఏం ఉద్ధరించావు లోకంలోనని. దేవునికి స్తోత్రం చెప్పు, హల్లెలూయా. అమ్మాయి లైన్లోకి వచ్చారు. కాబట్టి దేవుని బిడ్డలారా, సరి చేయబడటానికి ఇష్టపడాలి. దావీదు ఏమన్నాడో తెలుసా? నీతిమంతులు నన్ను కొట్టుట నాకు తైలాభిషేకం. ఏదైనా చిన్న వాక్యం ఉన్నది ఉన్నట్లుగా దేవుని సేవకుడు చెప్తే చాలు, ఆయన పారిపోతున్నారు పోతున్నారు, తుపాకీ దెబ్బ కూడా కనపడట్లేదు. కాబట్టి దేవుని బిడ్డలారా, సరి చేయబడాలి. తల్లిదండ్రులు చెబుతున్నప్పుడు సరి చేయబడాలి, పెద్దలు చెబుతున్నప్పుడు సరి చేయబడాలి, దేవుని వాక్యం హెచ్చరిస్తున్నప్పుడు సరి చేయబడాలి. నేనేమంటానంటే బెత్లెహేములో వాక్యం ఉన్నది, బెత్లెహేములో రెండవదిగా పరిశుద్ధాత్ముడు ఉన్నాడు, బెత్లెహేములో మూడవదిగా స్వస్థత ఉన్నది, బెత్లెహేములో ఘనత ఉన్నది. నిన్ను సరిచేసే గద్దింపు చర్యలు కూడా ఉన్నాయి.
కాబట్టి ఈ రాత్రి యవనస్తులు ఎటువైపు నువ్వు ప్రయాణం చేస్తున్నావు? ముగించాను, పదకొండు అయింది. ఎటువైపు ప్రయాణం చేస్తున్నావు? బెత్లెహేము వైపా, యెరికో వైపా? ఎగువక దిగువక? బెత్లెహేము దేవుని మందిరం. నీవు దేవుని మందిరము వైపు ప్రయాణం చేస్తే నీకు ఈ నాలుగు ఫెసిలిటీస్ ఉన్నాయి. నీ లైఫ్లో అద్భుతంగా నువ్వు సెట్ అయిపోతావు. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచండి. నువ్వు ఘనతకెక్కుతావు, నువ్వు చరిత్రను సృష్టిస్తావు, చరిత్రలో నిలిచిపోతావు. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, ఘనతనిస్తాడు. సంగమా, నేను లాస్ట్ ఒక మాట చెప్తున్నాను. గొర్రెల కాపరులను దేవుడు పొలములో నుండి పట్టణంలోనికి నడిపించాడు. యేసుక్రీస్తు తొందరగా రాబోతున్నాడు. ఉపవాస కూటాలు కావచ్చు, యూత్ రిట్రీట్లు కావచ్చు, సభలు కావచ్చు, క్రిస్మస్ ఆరాధన.